Hi friends, welcome back to my channel. మిత్రులారా, Software job రావాలంటే బీటెక్లో మీరు తీసుకున్న బ్రాంచ్తో సంబంధమే లేదు. బీటెక్లో మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే మిత్రులారా, ఎవరైతే ఎంసెట్ రాసి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతామనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మీ లక్ష్యం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఆ సాఫ్ట్వేర్ జాబ్స్ ఎలా వస్తాయి, మీరు ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలి, మీరు ఏ ఏ కోర్సులు నేర్చుకోవాలి అనే అంశం పైన ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎవరైతే మీ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా మీరు ఇంజనీరింగ్ వచ్చేసి ఎలాంటి కాలేజీలోనైనా జాయిన్ అవ్వండి. అది అటానమస్ కాలేజ్ కానివ్వండి, లేదా యూనివర్సిటీ కానివ్వండి, లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి. కాకపోతే మీరు ఏ కాలేజీలో అయితే జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీలో సిఆర్టీ ట్రైనింగ్ అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్, ఈ ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా చూసుకోండి. మీరు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా సిఆర్టీ ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. ఈ సిఆర్టీ ట్రైనింగ్ లేకుండా సాఫ్ట్వేర్ జాబ్ కొట్టడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క పాయింట్ మీరు ప్రధానంగా మీ మైండ్లో పెట్టుకొని ఇంజనీరింగ్ కాలేజీని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఫ్యాకల్టీ ఎలా ఉన్నారో లేదో చూసుకోండి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఈ మూడు అంశాలను మీ దృష్టిలో పెట్టుకొని మీరు జాయిన్ అయితే మీకు ఖచ్చితంగా సాఫ్ట్వేర్ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే ఈ సిఆర్టీ ట్రైనింగ్తో పాటు programming skills, coding skills మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. C language, Java, Python, C plus plus లాంటి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీకు కాస్త నాలెడ్జ్ ఉండాలి. అలాగే వీటితో పాటు కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్ జాబ్ మీ లక్ష్యంగా పెట్టుకుంటే నేను చెప్పిన ఈ అంశాలను ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని మీరు జాయిన్ అవ్వండి. అది ఎలాంటి కాలేజీ అయినా అవనివ్వండి, ఖచ్చితంగా ఆ కాలేజీలో సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా ఆరా తీసుకొని జాయిన్ అవ్వండి. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే బీటెక్లో ఏ బ్రాంచ్ జాయిన్ అవ్వాలి, ఓన్లీ cse బ్రాంచే జాయిన్ అవ్వాలా, మిగతా కోర్ బ్రాంచీల్లో జాయిన్ అయితే cse జాబులు రావా అని చాలామందికి డౌట్ ఉంటుంది. మిత్రులారా, సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే బీటెక్లో మీరు తీసుకున్న బ్రాంచ్తో సంబంధమే లేదు. బీటెక్లో మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే మీకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లోని కోడింగ్లోని కొంచెం నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా మీకు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా బ్రాంచ్తో సంబంధం లేకుండా మీకున్న స్కిల్స్ బేస్ చేసుకుని వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మీరు తీసుకున్న బ్రాంచ్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ మీద ఫోకస్ చేసుకొని ఆ స్కిల్స్ మీలో ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. కాబట్టి మీ లక్ష్యం సాఫ్ట్వేర్ అయితే టాప్ కాలేజీల్లో, మంచి కాలేజీల్లో ఏ బ్రాంచ్ వచ్చినా జాయిన్ అవ్వండి. మీకున్న స్కిల్స్ బేస్ చేసుకొని ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు.
ఇలాంటి అంశాల గురించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి చాలా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి మీలో ఎవరికైనా నా వీడియోస్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.